Listen and Relaxకి స్వాగతం. పిల్లలు, ఈరోజు ఒక చిన్న కథ విందామా? వల్లభి అనే నగరం వ్యాపారానికి ప్రసిద్ధి. ఒకరోజు దూర ప్రాంతం నుండి సాంబయ్య అనే వ్యక్తి ఆ నగరానికి వెళ్ళాడు. తన దగ్గర ఉన్న ఐదు వందల రూపాయలతో ఏదైనా సామాగ్రిని కొందామనుకున్నాడు. ఇంతలో ఒక మహిళ సాంబయ్య చేతిని గట్టిగా పట్టుకొని, నా డబ్బు కాజేసి పారిపోదామని అనుకుంటున్నావా అంటూ దబాయించింది. నువ్వెవరో కూడా నాకు తెలియదమ్మా, ఇది నా డబ్బు అని గట్టిగా బదులిచ్చాడు సాంబయ్య. మాట మాట పెరగడంతో జనం పోగయ్యారు. న్యాయాధికారి దగ్గరికి వెళ్ళండి, ఆయనే మీ సమస్యను పరిష్కరిస్తాడు అని సలహా ఇచ్చాడు ఓ వ్యక్తి. సరేనంటూ సాంబయ్యను న్యాయాధికారి కార్యాలయానికి లాక్కెళ్ళింది ఆమె. ఇద్దరూ తన వాదనలు వినిపించారు. ఆ మహిళ అబద్ధం చెబుతున్నట్లు న్యాయాధికారికి అర్థమైపోయింది. దాన్ని ధృవీకరించుకునేందుకు ఓ చిన్న నాటకం ఆడాడు. నీ మాటలు నమ్మాలనిపించడం లేదు, ఆమె డబ్బు ఆమెకివ్వు అని సాంబయ్యను ఉత్తుత్తిగా ఆదేశించాడు. చేసేది లేక ఆమె చేతిలో డబ్బు పెట్టాడు సాంబయ్య. ఆ తర్వాత సాంబయ్యను పిలిచి, ఆమె వెనకాలే వెళ్ళి డబ్బు లాగేసుకో, మిగతాది నేను చూసుకుంటా అని రహస్యంగా చెప్పాడు. న్యాయాధికారి సాంబయ్య అలాగే చేయబోయాడు. కానీ ఆమె ఎంతకు పట్టు విడవలేదు. మళ్ళీ న్యాయాధికారి వద్దకు వెళ్ళి, అయ్యా, మీరు నాకు ఇప్పించిన డబ్బును ఇతను లాక్కునేందుకు ప్రయత్నిస్తున్నాడు అంటూ ఫిర్యాదు చేసింది. నిజంగానే నీ డబ్బు లాగేసుకున్నాడా అని రెట్టించాడు న్యాయాధికారి. లేదు, నేను లాక్కోనివ్వలేదు, బలంగా అడ్డుకున్నాను అని బదులిచ్చింది ఆమె. నా అనుమానమే నిజమైంది. సాంబయ్య దుర్బలుడు. నీ నుండి బలవంతంగా డబ్బు లాగేసుకునే శక్తి అతడికి అప్పుడు లేదు, ఇప్పుడే లేదు. ఆ అమాయకుని డబ్బు కాజేయడానికి నువ్వే అబద్ధం ఆడినట్లు తేలిపోయింది అంటూ తీర్పిచ్చాడు న్యాయాధికారి. తన తప్పును ఒప్పుకొని మరోసారి పరుల సొమ్ముకు ఆశపడనంటూ క్షమాపణ కోరింది. చూసారా పిల్లలు, ఇతరుల డబ్బు కోసం ఆశపడితే పరువు పోతుంది తప్ప మనకు ఏ విధంగా కూడా లాభం అనేది చేకూరదు. Thank you.